మానవత్వం అనేది ఏమైపోతుందంటే మానవత్వము నశించిపోతుంది. నేను మీకు తెలియజేస్తున్న మాట ఒకటే, నేను తెలియజేయాలన్న మాట ఒకటే. తాగే నీరుకి అంటు లేదు, మరి తినే ఆహారానికి అంటు లేదు, మరి ధరించే వస్త్రానికి అంటు లేదు, పీల్చే గాలికి అంటు లేదు. కానీ నీవు ఇతరులు పీల్చుకున్న ఆ గాలిని స్వీకరిస్తున్నావు, ఇతరులు కనిపెట్టిన పనిముట్లు వాడుకుంటున్నావు. ఆఖరికి బొలుపు దగ్గర నుంచి, ఏమండి, ఆఖరికి బొలుపు దగ్గర నుంచి అందరూ కనిపెట్టింది అన్ని పనికిరాలు, పనిముట్లు. మరి ఆఖరికి ఈ చేతుకున్న వాచి కూడా దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డలే అని చెప్పాలి. వారు కనిపెట్టిన వాచీలు కావాలి, వాళ్ళు కనిపెట్టిన కుట్టుమిషన్లు కావాలి, వారు కనిపెట్టిన వస్త్రాలు కావాలి, వారు పీల్చిన గాలి మీరు కూడా పీల్చుకుంటారు. ఆఖరికి వారు నమ్ముకున్న యేసు ప్రభు వారు మటుకి వద్దు. ఏమండి, ఎందుకండి ఇంత నీచాతి నీచమైన ఆ దేశం? క్రైస్తవంలో ఏం చెప్పబడి ఉంది? ఏం మరి యేసు ప్రభు వారు ఏం చెప్పాడు? ఆయన ఇతరుల వలె మీరు కూడా కత్తులు పట్టండి, ఇతరులు ఎలాగైతే అడ్డుకుంటున్నారో అలాగనే మీరు కూడా వారిని తలపడండి, వారిని చంపివేయండి అని మాట్లాడా? లేదే. యేసు ప్రభు వారు అన్నాడు, పాపాన్ని ద్వేషిస్తున్నాను, ఎవరైతే నేను పాపిని ఒప్పుకుంటారో వారి యొక్క పాపములను నేను క్షమిస్తాను. అంత మాత్రమే కాదండి, అంత మాత్రమే కాదు, యేసు ప్రభు వారు ఇంకా ఒక అద్భుతమైన మాట చెప్పాడు. ఏమని? నినువలే నీ పొరుగు వారిని ప్రేమించండి. ఆ మాట ముందు చూశారు. ఈరోజు నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించమనే ఆ మాట తూచా తప్పకుండా మనుషులందరూ కూడా అలాగనే ప్రేమిస్తే ఈరోజు సిగరెట్ అమ్ముతారా? ఈరోజు బార్ షాపులు ఉంటాయా? నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించండి, నిన్ను వలే నీ పొరుగువాడిని ప్రేమించు అనే మాట తూచా తప్పకుండా పాటిస్తే ఈరోజు గుట్టకాలు అమ్ముతారా? ఈరోజు ఎరన్ డ్రగ్స్, మాదిక ద్రవ్యాలు, మనుషుల్ని చెరిపివేసేవి ఈరోజు సమాజంలో ఉంచుతారా?
నేను బ్రతికితే చాలు, నేను నా పిల్లలు బాగుంటే చాలు అని ఎక్కడ ఉంది సమాజము, ఏం జరుగుతుంది సమాజంలో ఇలా అనుకున్న వారు వారు ఒక్కరే ఉండి భూమి మీద ఉట్టికట్టుకుంటారా? వారు ఒక్కరే ఉండి ఇక్కడే స్థిరంగా ఉంటారా? అసలు మనుషులు లేని ఆ యొక్క గ్రామము గ్రామమేనా? మానవాళి ఆ యొక్క గ్రామములో మనుషులు నశించిపోతుంటే ఒకే ఒక కుటుంబం ఉండగలిగిద్దా? పామురాయి ఉంది, దాని సావాసముతో పక్కన పామురాయి లేకపోతే అది ఉండలేదు. అలాగనే ఒక ఆ కారుడవిలో తీసుకెళ్ళి ఒంటరిగా వదిలివేస్తే ఒక మనిషిని ఉండగలుగుతాడా? ఉండలేడు. ఎందుకు? మనుషులు పక్కన ఉంటే ఉండగలుగుతాడు, లేకపోతే ఉండలేడు. ఎందుకు? ఇది మానవ నైజం. కానీ ఆ మానవ నైజాన్ని, ఆ మానవ ఆత్మాన్ని, మానవత్వాన్ని ఈరోజు తెంచివేస్తున్నారు. మానవత్వం లేకుండా, మానవత్వం అనేది లేకుండా ఈరోజు ఇలాంటి దుర్మార్గులు, ఇలాంటి నీచులు, ఇలాంటి దౌర్భాగ్యులు ఏం చేస్తున్నారు అంటే, ఏమండి, మానవత్వం లేకుండా మృగాలు సైతము కొన్ని సందర్భాలలో వాటికి ఆకలి అవుతున్నా ఆకలి తీర్చుకోవు. ఎందుకు? జాలిపడి వదిలేసి వెళ్ళిపోతాయి. వాటికంటే తక్కువ మృగాలు మనుషుల్లోనే ఉన్నాయి. వాటికంటే తక్కువ క్రూరమృగాలు మనుషుల్లోనే ఉన్నాయని మీకు నేను తెలియపరుస్తున్నాను. ఏమండి, తాగే నీరుకి అంటు లేదు, తినే ఆహారానికి అంటు లేదు, ఏమండి, పీల్చే గాలికి అంటు లేదు. ఈరోజు కొంచెము కూడా ఇంగిత జ్ఞానము లేకుండా ఈ కరుణాకర్ సుగుణ, రాధా మనోహర దాసు, రాధా దాస బోకర లలిత కుమారు గారు వీళ్ళు ఎలాగైతే ప్రలోభాలు పలుకుతా భారతదేశంలో ఉన్న భారతీయ దేశ ప్రజలందరిలో మత కలహాలకి కారుకులు వీళ్ళు గారా? కొన్ని సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థలన్నీ ఒకప్పుడు దేశ స్వతంత్రములో మరి స్వతంత్రం రావటానికి వీళ్ళేమన్నా కారుకులయ్యారా? లేరే. ఎందరో మహానుభావులు వారి వారి యొక్క ప్రాణ క్రయధనము ద్వారాగా వారు చేసిన ఆ త్యాగాల ద్వారాగా ఈరోజు మనము దేశములో స్వతంత్రులుగాను, మనము స్వేచ్ఛగాను, మనము ధైర్యంగాను బ్రతుకుతున్నాము అంటే ఎవరి భాగ్యము? ఎందరో మహానుభావులు స్వతంత్రము కోసము, దేశ స్వతంత్రము కోసము పోరాడి మన యొక్క దేశము మనకు అనుగ్రహించారు. అలాంటి దేశములో కొంతమంది కలుపు మొక్కలు తయారయ్యి అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడుతున్న ఇలాంటి నీచులని, నికృష్టులని, దౌర్భాగ్యులని ఏం చేయాలని కొద్దిగా గుర్తుపట్టండి. ప్రేమైన సమాజమా, సమాజంలో మనుషుడు అనేవాడు లేకపోతే ఆ సమాజానికి అర్థం ఉండదు, పరమార్థం ఉండదు. సమాజము అంటే ఒక కవి అన్నాడు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు. దేశానికి మానవాళి, మానవత్వం, మనుషులు లేకపోతే ఆ దేశం దేశమే కాదు. ఈనాడు సభ్య సమాజంలో కడజాతి వారని రకరకాలుగా వారు నయవంచకులని, వారు నీచులని, దుర్మార్గులని ఎందుకు ఇంతగా దూషిస్తున్నారు? ఈరోజు ఏమండి, దళితులు చేసిన నేరాలేంటి, ఘోరాలేంటి, తప్పేంటండి? దళితులు చేసిన తప్పేంటి? ఏమండి, నిజమైన దేవుడు, నిజరక్షకుడు, ఆయన పేరు ప్రభువుని యేసుక్రీస్తు వారు. ఆయన నమ్ముకోమంటమేనా తప్పు?